చాలామందికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి Sprouts తినే అలవాటు ఉంటుంది. అయితే హెల్త్కి ఎంత మంచివైనా సరే రోజు వీటిని తీసుకోవడం బోర్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. అలా అని Sprouts కి బాగా అలవాటు పడిపోయిన తర్వాత అస్సలు మానేసుకోలేము. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులో Sprouts ని వేసుకోవాలి. ఇవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నవండి. ఇక్కడ నేను పెసలు, ఉలవలు ఇంకా అలసందలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దోసకాయను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా ముక్కలుగా కాకుండా ఇలా తురిమి తీసుకోవాలి. క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా తురిమి తీసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు వేయటం లేదండి. ఉప్పు లేకుండా తినే అలవాటు ఉన్నట్లయితే ఇలాగే తినేయచ్చు. అయితే ఉప్పు లేకుండా అస్సలు తినలేము అనుకుంటే కొంచెం లైట్గా ఉప్పును కూడా వేసి కలుపుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. రోజు Sprouts ని నార్మల్గా తీసుకుని బోరు కొట్టినట్లయితే అప్పుడప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.